Divine sign, దైవ సంకేతం. ఆదివారం మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. లూకా పద్దెనిమిది ఒకటి. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఈనాటి దైవాంశము విసుగక నిత్యము ప్రార్థన. కీర్తనలు నూట మూడు ఆరు. యెహోవా నీతిక్రియలు జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును. లూకా పద్దెనిమిది ఒకటి నుండి ఎనిమిది వరకు చూద్దాం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభువు ఇట్లనెను, అన్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఈ ఉపమానము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు నాలుగు. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు. ఆయన కార్యము సంపూర్ణము. ఆయన చర్యలన్నీయు న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. దేవుడు మనల దీవించి మనలను విసుగక నిత్యము పట్టుదల ప్రార్థన చేయు వారినిగా సిద్ధపరచునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, మేము విసుగక నిత్యము ప్రార్థించుట ద్వారా మాకు న్యాయము జరిగించి మా బాధలను తీర్చుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.